ఇందూరు జిల్లాలో ఎమ్మెల్యేలు ఎంపీ గెలుపుతో ఇప్పటికే జోష్ మీదున్న బీజేపీ స్థానిక సంస్థల్లో కొత్త స్ట్రాటజీకి ప్లాన్ చేస్తోంది. గత ఎన్నికల్లో త్రుటిలో చేజారిన మేయర్ పీఠంతో పాటు జెడ్పీ చైర్మన్ స్థానాన్ని కూడా కైవసం చేసుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పెరిగిన ఓట్ షేర్ను అనుకూలంగా మలుచుకుని స్థానిక సంస్థల్లో సత్తా చాటేందుకు ఉవ్విళ్లూరుతోంది.
హోటల్ మేనేజ్మెంట్లో గ్లోబల్ కెరియర్ ప్లాన్ చేస్తున్నారా? అంతర్జాతీయ చదువు, ఫారెన్ జాబ్ ఛాన్స్ కోసం India number one hotel school ఐఐహెచ్ఎంలో join అవ్వండి.
ఇంతకీ ఇందూరులో బీజేపీ అమలు చేయబోయే న్యూ స్ట్రాటజీ ఏంటి? Let's watch the story. Indur municipal ఎన్నికల్లో బీజేపీకి త్రుటిలో దక్కని పీఠం. స్థానిక సంస్థల్లో సత్తా చాటేందుకు ఉత్సాహంగా కమలదళం. ఎంపీ గెలుపుతో నిజామాబాద్ బీజేపీలో జోష్. నిజామాబాద్లో న్యూ స్ట్రాటజీతో బీజేపీ. తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై అటు పార్టీ పరంగా ఇటు ప్రభుత్వ పరంగా ఏం చేయాలనే క్లారిటీకి వచ్చాక త్వరలోనే స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. అయితే నోటిఫికేషన్ రాకముందే నిజామాబాద్ జిల్లాలో బీజేపీ దూకుడు ప్రదర్శిస్తోంది. అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ల కంటే ముందు నుంచే స్థానిక సంస్థల గెలుపు కోసం సీరియస్ గా పనిచేస్తోంది. ఈ విషయంలో నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నీ తానే వ్యవహరిస్తున్నారు. గత మున్సిపల్ ఎన్నికల్లో త్రుటిలో తప్పిన నిజామాబాద్ మేయర్ పీఠంతో పాటు మిగతా మున్సిపాలిటీలను గెలుచుకునేందుకు ఉవ్విళ్లూరుతోంది. ఇప్పటికే వరుస సమావేశాలు నిర్వహిస్తూ నిజామాబాద్ పార్టీ క్యాడర్ను స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం చేస్తోంది. ఇప్పటికే ఎంపీ ధర్మపురి అరవింద్ స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపు గుర్రాల కోసం సర్వే కూడా చేయించారు. ఎలాగైనా ఈసారి ఇందూరు మున్సిపల్ కార్పొరేషన్లో సత్తా చాటేందుకు గట్టిగా కృషి చేస్తున్నారు. ఈసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీ ధర్మపురి అరవింద్ కొత్త స్ట్రాటజీ అమలు చేయనున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మెల్యేలుగా పోటీ చేసిన అభ్యర్థులను జెడ్పీ చైర్మన్ గా బరిలో దించేందుకు సిద్ధమవుతున్నారట. వారు అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల సమయంలో క్షేత్రస్థాయిలో పనిచేసి ఉండడంతో పాటు ఇప్పటికే జనాల్లో ఉంటున్నారు. దీంతో ఈ కొత్త ఫార్ములా కలిసొస్తుందని బీజేపీ నేతలు ఆలోచిస్తున్నారు. ఇందులో భాగంగా బోధన్ నుంచి టికెట్ ఆశించిన మేడపాటి ప్రకాష్ రెడ్డిని జెడ్పీ చైర్మన్ బరిలో నిలిపేందుకు సన్నాహాలు చేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. రిజర్వేషన్ అంశం కొలిక్కొచ్చాక ఈ అంశంపై మరింత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇందూరు జెడ్పీ చైర్మన్ పదవితో పాటు నిజామాబాద్, ఆర్మూర్, బోధన్, భీమ్గల్ మున్సిపాలిటీలపై కాషాయ జెండా ఎగురవేసేందుకు పకడ్బందీగా ముందుకెళ్తున్నారు కమలం పార్టీ నాయకులు. గత మున్సిపల్ ఎన్నికల్లో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో బీజేపీ సత్తా చాటింది. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఇరవై ఎనిమిది కార్పొరేట్ స్థానాలను దక్కించుకుంది. మొత్తం అరవై స్థానాలకు గాను బీజేపీ ఇరవై ఎనిమిది సీట్లతో మేయర్ పదవి కైవసం చేసుకునే అవకాశాలు అప్పట్లో కనిపించాయి. కానీ చివరి నిమిషంలో ఎంఐఎంతో కలిసి బీఆర్ఎస్ ఆ పదవిని దక్కించుకుంది. ఈసారి ఎలాగైనా నిజామాబాద్ మేయర్తో పాటు జెడ్పీ చైర్మన్ పదవిని దక్కించుకోవాలని టార్గెట్ ఫిక్స్ చేసుకున్నారట ఎంపీ అరవింద్.
ఈ దిశగా ఇప్పటికే సొంతంగా రెండు సార్లు అభ్యర్థులపై సర్వే కూడా పూర్తి చేయించారు. ఇంకోసారి ఫైనల్ సర్వే రిపోర్ట్లు వచ్చిన తర్వాత స్థానిక ఎన్నికల గెలుపు గుర్రాలను సిద్ధం చేయనున్నారట. అభ్యర్థుల ఎంపికకు బ్యాక్గ్రౌండ్ తో పాటు ప్రజల్లో వారికున్న పలుకుబడిని ప్రధానంగా పరిగణలోకి తీసుకుంటున్నారని తెలుస్తోంది. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో ఇందూరు బీజేపీ కొత్త స్ట్రాటజీ ఫలిస్తుందా, జిల్లా పరిషత్ మేయర్ పీఠాలను ఆ పార్టీ కైవసం చేసుకుంటుందా అనేది తేలాలంటే స్థానిక సంస్థల ఎన్నికల వరకు వేచి చూడాలి.